ఒకవేళ ఈ లోకంలో దేవతల దేవుళ్ళు అనబడిన వారు ఉన్నారనుకుందాం. మనం ఆరాధించుచున్న దేవుని గురించి చెబుతున్న మాట ఏంటంటే, బైబిల్లో ఈ లోకంలో దేవతలు దేవుళ్ళు అనబడిన వారి కంటే పైన మహత్యము గల మహారాజు. ఒకసారి ఒక ఆయన నాతో మాట చెప్పాడు, అయ్యగారు నేను బాప్తీసం పొందేద్దాం అనుకుంటున్నాను, కానీ నాకు కొన్ని మొక్కుబళ్ళు ఉండిపోయినాయండి. వారికి మొక్కుకున్నాను, ఆ మొక్కుబడి చెల్లించకపోతే నన్ను ఏమైనా చేసేస్తారేమో. అప్పుడు చెప్పాను నేను, వాళ్ళు ఏదైనా చేసేయడానికి నువ్వు వాళ్ళకంటే శక్తిహీనుడి చేతిలోనికి రావడం లేదు. ఎవరి చేతిలోకి వస్తున్నావు? వాళ్ళందరికంటే మహాశక్తివంతుడైన మహాదేవుని చేతి కిందకి వస్తున్నావు. ఈ లోకంలో ఒకవేళ శక్తులున్నాయని మీరు నమ్మితే ఆ శక్తుల కంటే పైన మహత్యము కలిగిన వాడు నా దేవుడు.